నమస్తే, YM6 news కు స్వాగతం.
ఆషాఢమాసం బోనాల జాతరలో భాగంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్లో ఉన్న మారెమ్మ దేవాలయంలో బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్త శ్రీరామ్ నాయక్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాలు సమర్పించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకున్నారు. మహిళలు ఆనందంగా వేడుకల్లో తమ సాంప్రదాయ నృత్యాలు చేస్తూ సంతోషంగా గడిపారు. తమ పిల్లా పాపలతో బస్తీ వాసులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని, తల్లి మారెమ్మ దీవెనలతో అందరూ చల్లగా ఉండాలని వారు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ విచ్చేసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ నాయక్ మాట్లాడుతూ, గురు పౌర్ణిమ కూడా కావడంతో తమ గురువైన సేవాలాల్ను గుర్తు చేసుకుంటూ ప్రత్యేక పూజలు చేశామని, తన కులదైవమైన మారెమ్మ, గురువైన సేవాలాల్ను తలుచుకుంటూ ఈ రోజు సంతోషంగా తమ కులస్తులంతా ఎంతో ఆనందంగా వేడుకలు జరుపుకున్నామని తెలిపారు. ముఖ్యంగా తమ కులస్తులకు స్థానికంగా దేవాలయం లేదని ఎండోమెంట్ విభాగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేశామని, ఇప్పుడు పూజలు జరుగుతున్న స్థానంలోనే వచ్చే ఏడాదిలోపు ప్రత్యేక దేవాలయాన్ని నిర్మించడానికి ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
రావు తల్లి, రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, టొంగుటియాల తెచ్చినారు రేణుకెల్లమ్మ.
రావు తల్లి, రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి, రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, టుంగుటియాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెల్లమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
ఉత్తరం రాజులో రేణుకెల్లమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
పనమటి రాజులో రేణుకెల్లమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
రావు తల్లి, రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి, రావు తల్లి, ఇక రావు తల్లి, రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెల్లమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.
మరమ్మయాడి దేవాలయం దేవత అని చెప్పేసి మా కులదేవత. ఇది తొమ్మిదోసారి, 9 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మేము సికింద్రాబాద్ జాతర ఎప్పుడైతే జాతర అవుతుందో ఆ రోజే మేము ఇక్కడ అమ్మవారి పూజ జరపడం జరుగుతుంది. ఇక్కడ యాటలు కోసి ఇక్కడ అన్నదానం జరపబడును. పెద్ద ఎత్తున భక్తులు వచ్చి కూడా అన్నదానం పాల్గొంటారు. అమ్మ, ఇది ఇంకోటి ఏంటంటే మేము 2009లో 22 తారీఖు నాడు అమ్మవారి గుడి కట్టి ఆ రోజు అఖండ దీపం పెట్టాము. ఆ శక్తి ఏంటంటే అమ్మవారిది ఇంతవరకు కొండెక్కలేదు దీపం. ఆ శక్తి ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా సేవాలాల్ గుడి మందిరం కూడా నిర్మించాలనుకుంటున్నాం. ఈరోజు సేవాలాల్ మహారాజ్ది కూడా హోమం చేయడం జరిగింది ఈరోజు. అంటే భోగ్ బండారం చేయడం అంటే మా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా సేవాలాల్ మహారాజ్ కూడా పూజ చేశాము, భోగ్ బండారం చేశాము. పెద్ద ఎత్తున భక్తులు కూడా సాయంత్రం వరకు పెద్ద ఎత్తున వచ్చేసి అన్నదానాలు పాల్గొంటారు, పూజలు జరుగుతుంది. రాత్రి 10, 12 గంటల వరకు మాకు భజన కార్యక్రమం ఉంటుంది ఇక్కడ అమ్మవారి దేవాలయంలో. మరియు మా కులదేవత అనేది మా శక్తిగల దేవి. మాకు ఎక్కడైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మా అమ్మవారి కాపాడుతుందంటే ఈ స్థాయిలో మేము ఉన్నామంటే అమ్మవారి చల్లని దీవెనలు ఉన్నాం అని చెప్పేసి, ఇంకా ఆ అమ్మవారిది కూడా వచ్చే సంవత్సరం కొత్త గుడిలో పూజ చేసుకోవాలనుకుంటున్నాం. ఈ సంవత్సరంలో గుడి కూడా నిర్మించాలనుకుంటున్నాం అని చెప్పేసి, ఆ శక్తి గల దేవి మాకు కాపాడుతుంది. ఇంకా ఈ సంవత్సరంలో గుడి కట్టించుకుంటామని చెప్పేసి అనుకుంటున్నాం. జై జగదంబ, జై మరియమ్మ యాడి.
టెంపుల్కి చెక్స్ వచ్చినాయా? బోనాల పండుగ చెక్కులు?
ఇది 2019 నుంచి మాకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు చెక్ వస్తుంది అమ్మవారిది. ఈ సంవత్సరం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10% అంటే 16,500 రూపాయలు ఈరోజు చెక్ వచ్చింది. ఈ కనీసం 6-7 సంవత్సరాల నుంచి మాకు చెక్కులు వస్తున్నాయి. సేవాలాల్ మహారాజ్ అయితే 9 సంవత్సరాల నుంచి మాకు 10,000 రూపాయలు, సంవత్సరం 10,000 రూపాయలు హైదరాబాద్ కలెక్టర్ నుంచి మాకు డిటిడబ్ల్యూ ఆఫీస్ నుంచి ప్రతి సంవత్సరం వస్తుంది. స్పెషల్ ఆఫీసర్ కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి చేస్తే కూడా స్పెషల్ ఆఫీసర్ కూడా అటెండ్ అవుతారు. మేము పెద్ద ఎత్తున సేవాలాల్ మహారాజ్ జయంతి అంటే ప్రతి ఒక్కరు ఇంటింటి నుంచి కదిలి వస్తారు ఇక్కడున్న మా ఎస్టీ లంబాడి వాళ్ళు. ఎందుకంటే మా కులదేవత మరేమ, కులదేవుడు గురు సేవాలాల్ మహారాజ్. అందువలన ఈరోజు కులదేవత మా సేవాలాల్ మహారాజ్ కూడా ఈరోజు మేము భోగబండారం కూడా చేయడం జరిగింది గురు పూర్ణిమ సందర్భంగా.
ఈరోజు కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు ఇక్కడ బోనాల పండుగ?
అంటే స్థానిక ఏరియా కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి గారు వచ్చారు. ఇంకా మా స్థానిక లీడర్లు కూడా వచ్చి వెళ్ళారు. తర్వాత ఇంకోటి కంటోన్మెంట్ మన
ఎమ్మెల్యే.
గణేష్ గారు కూడా వస్తామని చెప్పారు. కాకపోతే 3 గంటల తర్వాత వస్తామని చెప్పారు. తర్వాత మన ఆదం సంతోష్ కూడా ఆయన కూడా బయలుదేరాడు ఆల్రెడీ, అందుబాటులో ఉంటుండే. ఆయన కూడా 10-15 నిమిషాల్లో వస్తుంది. ఇంకా మా నాయకులు కూడా చాలామంది పేరు పేరున, అంటే మా నాయకులు, మా సంఘంకి సంబంధించిన నాయకులు అందరూ అటెండ్ అయ్యారు. ఇంకా ఒకరి పేరు కాదు, కనీసం మాకు 300 మంది మా గ్రూప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మా 300 మంది మా సేవాలాల్ లంబాడ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు 300 నుంచి 350 మంది మా ఎస్టీ లంబాడి నాయకులు ఉన్నారు.